So good morning all. ఈరోజైతే ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూసి వచ్చాము, Gangavaram Beach అని చెప్పేసి. చూడడానికి ఏదో ఫారెన్లోని కొండల మీద నుంచి ఘాట్ల మీద దూకేసే విధంగా చూపించాడు మనోడు. సో చూడడానికి వచ్చాం. నాలాగే కొన్ని వందల మంది వచ్చారన్నమాట. చాలా దారుణంగా ఉంది.
100 కంటే ఎక్కువ మంది ఉన్నారు. ఆ పైకి
సో అండ్ ఇదిగోండి చూడండి, మొత్తం అంతా కూడా ఆ కొండ మొత్తం కూడా జనాలే కనబడుతున్నారు. అక్కడ కూడా వెళ్తాను, వీడియో తీస్తాను.
ఆ బళ్ళు దగ్గర నుంచి చూపిస్తే బాగుండ్రా.
సో ఇది అండ్ సో ఫైనల్గా ఇది బీచ్ అయితే మనోడు వీడియోలో చెప్పినట్టే ఎక్సలెంట్గా ఉంది లొకేషన్ మాత్రం, చాలా పీస్ఫుల్గా. అండ్ పొద్దు పొద్దున్న చేపల వాళ్ళు కూడా మనకి వచ్చి ఎంత వర్క్ చేసుకుంటున్నారు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది లొకేషన్, చూడాల్సిన ప్లేసే. మిగతాదంతా వీడియోలో చూద్దాం. జంటలు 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 జంటలు. ఛీ, నా అమ్మ జీవితం. ఎక్కడో దగ్గరికి వెళ్ళి బ్లాక్ మ్యాజిక్, ఏ చేతబళ్ళు, ఏ శుద్ర పూజలు ఎక్కడో దగ్గరికి వెళ్ళిపోయి నేర్చుకొని కనబడిన వాళ్ళు అన్ని జంటల మీద చేతబడి చేసేయాలరా బాబు. అప్పుడు కానీ నాకు ఈ మనశ్శాంతి ఉండదు. ఎక్కడ చూసినా వాళ్ళు కనబడుతుంటే అదొక రకమైన తెలియని కోపం ఎలపరం వచ్చేస్తుంది. ఛీ. సో చూస్తున్నారుగా, ఎర్లీ మార్నింగే చాలామంది నాలాగే వీడియోస్ చూసే వచ్చారంట. ఎన్ని బైక్స్ వెళ్తున్నాయి చూడండి ఆ రోడ్లో, చాలా ఎక్కువ వెహికల్సే వెళ్తున్నాయి. మరి అక్కడ ఎలాగుందో తెలియదు కానీ ఈ రోడ్లో అయితే చాలా ఉంది. అండ్ అవునట్టు ఈ రూట్ కోసం మీకు చెప్పలేదు కదా, అన్నీ మూసుకొని గూగుల్ మ్యాప్లో పెట్టుకుని వచ్చేసేయండి. ఈ రూట్ ఎందుకంటే చెప్పడానికి కాదు కదా, చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే చాలామంది వెళ్ళారు కాబట్టి ఆ రోజు ఏదో లక్కీగా వెళ్ళిపోయాం, కానీ గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని వెళ్ళిపోవడం బెస్ట్. అది చాలామంది వెళ్తున్నారు. అండ్ రోడ్లు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. మొత్తం ఎక్కడ చూసినా గతుకులు గతుకులుగా ఉన్నాయి. రోడ్లు అయితే అస్సలు బాగాలేదు. వచ్చేటోళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా రండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే వర్షాకాలంలో గట్టా బెటర్ అవాయిడ్ చేసేయడం మంచిది, ఎందుకంటే చాలా స్లిప్పరీగా ఉంది రోడ్డు మాత్రం. చూస్తున్నారుగా వీడియోలో కూడా చాలా దారుణంగా ఉంది రోడ్డు అయితే. సో ఫైనల్గా అయితే మనం దగ్గరికి వచ్చేసాము. వెళ్ళేదారిలో ఎప్పుడో పురాతన కాల సంబంధించిన టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను రిటర్న్ వెళ్ళేటప్పుడు. అండ్ ఇక్కడ దగ్గరలోనే చూపిస్తుంది, చూసారుగా. ఒకటి అమ్మ ఏంటి జనాలు, ఖాళీ లేదు. వీళ్ళందరినీ చూస్తే నాకు ఏమనిపిస్తుందో తెలుసా, అది అలాగ అనిపిస్తుంది. ఎవర్రా మీరంతా ఎంత భయంకరంగా ఉన్నారు, నాకన్నా దారుణంగా.
హాయ్ ఫ్రెండ్స్, Gangavaram బీచ్కి వచ్చాము. వట్టకాయలు అడిపోయి,
సార్ ఏంటి సార్ అది?
వట్టకాయలు అడిపోయి.
అండ్ నెక్స్ట్ మాలాగా ఎవరు కూడా అతికిపోయి ఇలాగ ఇసుకల్లో దించకండి, బళ్ళు అయితే చాలా ఇబ్బందిగా ఇరుక్కుపోతున్నాయి. మా వాడు బాధ దించింది అయితే ఇరికించేసింది అయితే నేను, బయటకు తీసుకొచ్చింది అయితే వాడు. నేను దాని వెయిట్కి ఎక్కడ పరిస్థితిని భయంతో వాడికి ఇచ్చాను, వాడే బయటకు పడుతున్నాడు ఆ బాధలన్నీ పడుకొని.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, Gangavaram బీచ్కి వచ్చాం. ఖాళీ లేదు చూడండి, కొండ ఎలాగుంది. కొండ మీద తొప్పలానికి అతను చాలా మంది ఉన్నారు ఇక్కడ. అదిగోండి చూడండి, ఆ కొండ కనబడుతుంది కదా, ఆ కొండ ముంద చెమల చెమల్లా కనబడుతున్నారు కానీ వాళ్ళు జనాలు చూడండి. ఇది తీస్తారా బాబు, నేను చెప్పలేను ఇంకా.
ఏమైందిరా?
పదండి కొండ ఎక్కుదాం. బేరుగుల్ ఫైవ్ బేరుగుల్ ఫైవ్. రే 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 జాగ్రత్త.
సో తుప్పులు గిప్పులు గట్టిగా ఉన్నాయని చెప్పి ఇక్కడ ప్లాన్ చేయకండి, ఇవన్నీ ముళ్ళులు దోవలు తీరిపోద్ది, గుచ్చుకోలేని ప్లేస్లో గుచ్చుకుపోతాయి. వినర్రా మీరు చదువుకోండిరా అంటే చదువుకోరు, బాగుపడరు, మాలా బేవర్సల్లో తయారవుతున్నారు ఒక్కొక్కడును.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
మీరు చదువుకోండిరా అంటే చదువుకోరు, బాగుపడరు, మాలా బేవర్సల్లో తయారవుతున్నారు ఒక్కొక్కడును. అందగడే అందగడే అదే పాట.
బొందరా నీ బొంద.
హాయ్ ఫ్రెండ్స్, Gangavaram Beach ఖాళీగా ఉందనుకుంటున్నారేమో, అక్కడే తప్పులో కాలేటారు. చిచి పప్పులో కాలేసారు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఖాళీగా ఉందనుకుంటున్నారేమో, అక్కడే తప్పులో కాలేటారు. చిచి పప్పులో కాలేసారు. చూడండి బళ్ళు ఎలాగున్నాయో.
కొండ దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి, లేకపోతే మాత్రం లోపల ఉన్న అన్ని కాయలు రాలిపోయే అవకాశాలు ఉన్నాయి. రెండోది ఏంటి అంటే
దిగాంరా, ఇసని దిగలేదు, ఎక్కలేదురా.
ఏటో కాసిన అడవే ఒక ఎక్కడి నుంచి దోండ్రేద్దాం అంటే చెప్పి దోండ్రేద్దాం, ఒకేసారి కింద పోవచ్చు. నీ మీద ముసలోడిని అయ్యండిరా, ఫాస్ట్గా దిగుతాడు. చి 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 చి
I don't want, I want.
లోపల చెడ్డీ వేసావుగా.
ఎందుకు బ్రో అలాగా? తప్పు.
నీ చెడ్డీ మాట పక్కన, నేను నా చెడ్డీ రాలిపోయేలాగా ఉంది ఇక్కడ. సో ఇది ఇంకో కొండ అనమాట. ఏదైతే మనం ఇందాక ఎక్కాం కదా, దానికి ఆపోజిట్, ఎగ్జాక్ట్గా ఆపోజిట్ ఆ కొండ మనం ఇందాక ఎక్కాం. ఇప్పుడు ఈ కొండ ఎక్కుతున్నాము. సో ఇదంతా కూడా అదాని పోర్టే. అండ్ ఇది ఈ కొండ ఆపోజిట్ కొండ. చాలా కష్టపడి ఎక్కాలి. ఇదంతా కూడా శివాలయంకి వెళ్ళే మార్గమే అనమాట. సో ఈ కొండ ఎక్కిన తర్వాత వ్యూ మొత్తం ఇలా ఉంది. ఇదే మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పాత శివాలయం. ఈ వీడియో తీసింది అయితే మనోజ్. ఇంత అందమైన వ్యూ, ఇంత అందమైన లొకేషన్స్ మనకి ప్రకృతి ఇచ్చిన ఒక వరం అనమాట. బట్ నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, ఏదైనా సరే లైవ్లో చూసి ఎక్స్పీరియన్స్ వస్తేనే ఎక్స్పీరియన్స్ చెయ్యాలి. అది ఇది వీడియోలో చూసి ఎక్స్పీరియన్స్ చేసే అంత వ్యూ కాదు. కానీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో సూర్యుడు. ఇది అంతా కూడా ఏం మాత్రం కూడా మేము ఏవి యూజ్ చేయకుండా, ఏ ఫిల్టర్స్ యూజ్ చేయకుండా లైవ్లో తీసిన వీడియో అనమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ మొత్తం లొకేషన్ ఇదంతా కూడా ఎర్లీ మార్నింగే. మనం చేసిన పనులన్నీ వర్తే, మామూలు వర్త్ కాదు. బట్ మ్యాక్స్ అందరూ కూడా ఈ సన్ రైజ్కి ముందే వచ్చేసేయండి. ఎందుకంటే సన్ రైజ్ పూర్తిగా అయిన తర్వాత ఇదిగో చూస్తున్నారు ఇలా ఎల్లోయిష్ కలర్ వచ్చేసింది, అంత అనిపించలేదు నాకైతే. బట్ బిఫోర్ సన్ రైజ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది లొకేషన్.
A few moments later.
అరే నా మనసులో బాగా చెప్తాను, రికార్డ్ చేసుకోరా.
ఎక్కడున్నా తెలుసా నీకు ఐడియా ఉందా? చెప్పు.
వత్తే గిత్తే లవర్స్తో రాకండ్రా బాబు, మాలని సింగిల్గా ఏడుతున్నాం. చాలామంది అందరూ మహానుభావులు చెప్పారు లవర్స్తో రాకండ్రా, మాలో సింగిల్గా బాధపడుతున్నాను. ఎందుకు మమ్మల్ని బాధపడతారు? మమ్మల్ని బాధపడితే మీకు ఏంటి లాభం చెప్పండి? ఏ లాభం లేదు, సంకనాగిపోతారు. నన్ను ఇబ్బంది పెట్టకండి.
క్లాప్స్ బా.
సో ఇది మనం వెళ్ళే దారిలోనే నూకాలమ్మ అమ్మవారి టెంపుల్ అనమాట. సో ఇదిగోండి ఒకప్పుడు టెంపుల్స్ ఇవన్నీ కూడా. సో అదిగోండి నూకాలమ్మ తల్లి టెంపుల్ అని బోర్డు. ఇది ఎగ్జాక్ట్గా మన లొకేషన్కి ముందే ఉంది. ఇది కూడా కంపల్సరీ ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. ఇది పెద్ద అమ్మవారి తల్లి టెంపుల్. ఇవన్నీ కూడా పురాతన టెంపుల్స్ అన్నమాట. మీరు చూస్తే ఇక్కడ ఓన్లీ ఒక రాయి లాంటి అమ్మవారిని మనకి ఇచ్చేశారు. చూడండి టెంపుల్, చెట్టు, ఇది ఒక టెంపుల్. బట్ ఈ టెంపుల్లో ఎవరు లేనట్టున్నారు, రెండు కూడా బూసి పెట్టేసి ఉన్నాయి. సో ఇది ఈరోజు వీడియో. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇక్కడ చూడడానికి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది అన్నమాట. బట్ ఇక్కడికి వచ్చేటోళ్ళు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. చాలా షార్ప్ ఎడ్జెస్ ఉన్నాయి.
నైట్ టైమ్స్ అస్సలు రాకండి.
మనం ఏదో ఫ్రెండ్స్తో వచ్చాం, చిల్ అవుదాం, వెళ్ళిపోదాం, అంతేగాని దెబ్బలు తగిలించుకొని ఇబ్బంది పడైతే ఎవడో వెనక్కి వెళ్ళొద్దు. ఎందుకంటే అది ఒక బ్యాడ్ రిమార్క్ అనమాట. డ్రింక్ చేసి అస్సలే రాకండి, ఎందుకంటే చూస్తున్నారుగా చాలా అంటే చాలా షార్ప్ ఎడ్జెస్. నేను దాదాపు ఈ అంచులో నించున్నాం.
కొంచెమైనా డ్రింక్ చేసి ఉంటే మాత్రం అలా కిందకి వెళ్ళిపోతాడు.
చాలా అలాగే చేయొద్దు, అలా చేయొద్దు.
ఆ కిందకి వెళ్తే మాత్రం ఈ చూడండి, కొందరు ఆ విధంగా కిందకి వెళ్ళడానికి ఈ రూట్ వాడారు. అక్కడి నుంచి జారితే పరిస్థితి ఏంటి? సో కొంచెం మనం ఎంజాయ్ చేద్దాం, చేయడానికి ఏదో లవడాలో బతుకు ఎంజాయ్ చేద్దాం. కాకపోతే మన ఇంట్లో వాళ్ళు బాధపడకూడదు, మనం అస్సలు బాధపడకూడదు. ఎందుకంటే ఒక దెబ్బ తగిలించుకొని ఒక 2-3 నెలలు ఇంట్లో కూర్చొని తిని పడుకుంటే ఆ బాధ ఎలాగుంటుందో దాదాపు చాలామంది తెలుసు. సో అర్థం చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఇది వీడియో మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటిల్ బాయ్ బాయ్, జాగ్రత్త. అండ్ వచ్చేటోళ్ళు మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా రండి ఇక్కడికి, జాగ్రత్తగా వచ్చి ఉండండి.
సోలోగా రావద్దు.
అండ్ ఈ నైట్ పూటలో కూడా మీరు ఎవరు ఇక్కడ ప్లాన్ చేసుకోకండి, ఎందుకంటే ఇదంతా కొంచెం చాలా డేంజరస్ ప్లేస్ ఇది. బట్ ఇప్పుడు కొంచెం కొంచెంగా జనాలు రావడం మొదలుపెట్టారు కాబట్టి నార్మల్ అవుతుంది. బట్ ఎనీవే మనం ఎందుకు రిస్క్ తీసుకోవడం, వచ్చే రూట్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది, వీడియోలో చూసే ఉంటారు. సో జాగ్రత్త, బాయ్.